అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జూలై 31. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయం 9వ వచనం. మనము ప్రకాశించు ముత్యముతో పోల్చబడితిమి. ఒక వర్తకుడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. మత్తయి సువార్త 13వ అధ్యాయం 45, 46 వచనములు. సామాన్యముగా ముత్యములు వాటి అందమునకు ప్రకాశమునకు పేరుగాంచినవి. ఈ లోకములో మనం బలహీనులం, బుద్ధిహీనులం అయినను దేవుని దృష్టిలో మనము సుందరముగా, విలువైన వారంగా, ప్రశస్తమైన వారంగా ఉందుమను విషయమును నమ్మవలెను. ఒక బిడ్డ అందవిహీనంగా, మూర్ఖముగా, మురికిగా ఉన్నప్పటికీ ధైర్యముగా తన తల్లి యొద్దకు పోవును. ఆ బిడ్డ ఆమెకు ఎంతో ప్రశస్తమైనది. శత్రువును ఎదిరించుటకు దేవుడు మన ఆత్మీయ అందమును కోరుచున్నాడు. మనం రక్షించబడక మునుపు మురికి గుడ్డ పేలికల వలె నుంటిమి. ఆ మురికి గుడ్డ పేలికయే ఇప్పుడు ప్రకాశించు ముత్యముగానైంది. తిరిగి మనం నిరంతరమును నిలుచు స్వాస్థ్యముతో పోల్చబడితిమి. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. ద్వితీయోపదేశకాండం 32:9. ప్రపంచంలోని గొప్ప వ్యక్తులు తమ లోక సంబంధమైన స్వాస్థ్యమును బట్టి గర్వించుదురు. మన ప్రభువు మనల్ని తెలియని వారినిగా స్వీకరించడు. ఆయన మనల్ని తన నిత్య విలువ కలిగిన నిత్య స్వాస్థ్యముగా స్వీకరించును. అందుచేతనే మన అన్ని అవసరతల నిమిత్తము, భారముల నిమిత్తం ఆయనకు ప్రార్థించుటకు మనకు ధైర్యమునిచ్చును. మనం నష్టపోవుట ఆయనకిష్టం లేదు. ఆయన గతించిపోవు భూమి ఆకాశముల విషయంలో, దూతల విషయంలో వహించు శ్రద్ధ కంటెను మన విషయమై అధిక శ్రద్ధ వహించును. అవి దేవుని నిత్య స్వాస్థ్యముగా ఎన్నిక చేయబడవు, అవి వ్యర్థమైనవిగా ఎంచబడును. కానీ విశ్వాసులు దేవుని నిత్య స్వాస్థ్యము. ఈ ఉపమానములన్నీ మనం దేవుని యొద్ద హక్కుతో ధైర్యముగా ప్రార్థించుటకు తోడ్పడును. ఎవరైతే తిరిగి జన్మించలేదో వారు ఆయన కనికరం కొరకు ప్రార్థించవలెను. దేవుడు కృపగలవాడు. ఆయన ప్రతి ఒక్కరిని ఆహ్వానించి తృప్తిపరచును. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మొదటి పేతురు 2:9. మనము ఏర్పరచబడిన వంశం అనగా మన ఊహకు మించిన ఉన్నతమైన ఉద్దేశముతో మనం దేవుని చేత ఏర్పరచబడితిమి.
ఆకాశములో నక్షత్రములు అందముగా ప్రకాశమానముగా ఉండును, కానీ అవి విశ్వాసుల వలె దేవుని గొప్పతనమును మహిమను చూపించలేవు. దేవుని నానా విధములైన జ్ఞానము మహిమ ఆయన ఏర్పరచుకున్న వంశము ద్వారానే వెల్లడవును. మనము రాజులైన యాజక సమూహం, మనము యాజకులము, రాజులము. రాజులుగా యాజకులుగా విశ్వాసముతో ఆయన సన్నిధిలోనికి వెళ్ళే ధైర్యమును కలిగి ఉన్నాం. ఆత్మీయ ప్రజలుగా ఆయన మహిమను కనబరుచు అద్భుతమగు అవకాశం మనకు కలదు. చిన్న విషయములలో కూడా దేవుడు తన కృపను కనబరుచును. చిన్న విషయముల కొరకు కూడా ఆయనను స్తుతించవలనని ఆయన కోరుచున్నాడు. Praise the Lord.